Hi, welcome to Mind All Minds. So ఏదైనా ఒక ఫ్లోలో ఉన్నప్పుడు ఆ థాట్స్ కానీ లేకుంటే దానికి సంబంధించిన ఐడియాస్ అవన్నీ కూడా కంటిన్యూస్గా వస్తుంటాయి అన్నమాట. సో దానివల్ల ఏం మన అంటే ఇప్పుడు సో దానివల్ల నష్టం అంటూ కాదు నేను చెప్పబోయేది. సో అది it's a natural phenomena అనమాట. సో ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఏదైనా ఒక పని చేసినప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే, ఎవరైనా అరే ఈ పని లేకుంటే ఈ ఐడియా అతనికి ఎట్లా వచ్చింది, it's very phenomenal idea, అంటే చాలా గొప్పది, లేకుంటే extraordinary, outstanding, whatever some ఏంటో కొంచెం వెరైటీగా ఈ థాట్స్ ఎట్లా వచ్చినాయి అని అనుకున్నప్పుడు ఒకటే సమాధానం దానికి మనం అనుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే ఏ పని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారో వాళ్ళకి డెఫినెట్గా ఆ సార్ట్ ఆఫ్ ఐడియాస్ వస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక కవితలు రాసే వ్యక్తికి ఖచ్చితంగా కూడా కవితలు అనేవి వస్తూనే ఉంటాయి. అట్ the same time పాటలు రాసే వాళ్ళకు కూడా ఒక గొప్ప గొప్ప పదాలు ఎప్పుడు తడుతూనే ఉంటాయి మైండ్లో, వాళ్ళు రికార్డ్ చేసుకోవడం లేకపోతే పుస్తకంలో రాసుకోవడం ఇట్లాంటివి. అదేవిధంగా ఏ పని ఇప్పుడు ఒక రోబోటిక్స్లో ఉన్న వాళ్ళకు ఆ రోబోట్ని ఎట్లా ఎట్లా ఒక చిన్న చిన్న డెవలప్మెంట్స్ చేస్తూ దాన్ని ఎట్లా చేయాలనేది వచ్చేస్తుంది. So all these things అది ఏంటంటే mind it's getting flown in a particular way అనమాట. అది పోతుంది కాబట్టి అదే టైప్ ఆఫ్ ఐడియాస్ వస్తుంది. ఇప్పుడు ఎవరికైనా బాంబు పెట్టి లేపాలి అని అంటే దాని ఏమంటారు, ఇట్స్ ఒక తీవ్రవాద ఆలోచనలు ఉన్న వాళ్ళు కూడా దాన్ని ఎట్లా చేయాలి, ఎక్కడెక్కడ చేయాలి అట్లాంటివి ఐడియాస్ వస్తుంటే they always think of that kind. So how your mind is being taken away by a core thought, ఒక బేసిక్ థాట్ ఎట్లయితే ఉంటుందో ఆ థాట్ ప్రకారము మనము when you brainstorm the things you definitely get ideas. ఇప్పుడు నేను కూడా ఫస్ట్లో అసలు దేని గురించి వీడియోస్ చేయాలి అది ఇది అని కొద్దిగా అనుకో, అంటే ఇప్పుడు నేను I know the things ఇంతకుముందు నేను మాట్లాడేవాడిని ఎలక్యూషన్లో కానీ లేకపోతే ఎక్స్టెంపరీ అంటే టాపిక్ ఇవ్వగానే వెంటనే మాట్లాడడం, ఒక 5 minutes time తీసుకొని మాట్లాడడం, అట్లాంటివి స్కూల్లో నేను చేసాను అనమాట. So I have the practice of that. But after all these years and I don't have any sort of practice. And మెల్లమెల్లగా మళ్ళీ నేను these many ఇప్పుడు రఫ్గా ఛానల్ పెట్టి ఒక 1 year అయిపోయింది. అండ్ మెల్లగా మళ్ళీ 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 చేస్తుంటే నాకు మళ్ళీ అదేంటంటే మాట్లాడేది అది ఏదైతే ఉందో మన స్కూల్ ఏజ్లో ఏదైతే ఎలక్యూషన్లో మాట్లాడినామో అవన్నీ కూడా with this maturity, not that thing అప్పుడు మాట్లాడినాము. బట్ that అదే పర్టికులర్ విధానం ఇప్పుడు మళ్ళీ కూడా మనకు ప్రాక్టీస్ అయిపోతుంది, బట్ విత్ ఇప్పుడున్న మెచ్యూరిటీ తోటి ఏం మాట్లాడాలనేది. So but the pattern is the same thing అనమాట. సో అట్లా సో ఇక్కడ ఏంటంటే ఏ ఫీల్డ్లో ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తే అట్లాంటి ఐడియాస్ వస్తుంటాయి. సో మనము వేరే వాళ్ళని చూసి అరే ఇట్లాంటి ఐడియాస్ ఎట్లా వచ్చినాయి అని విచిత్రం పోయేదానికంటే, అంటే విచిత్రం అనుకునే దానికంటే, అంటే ఇక్కడ ఏమైతే విచిత్రం అనుకోవచ్చు, బట్ అప్పటికే మళ్ళీ ఏమొస్తుంది సడన్గా అంటే అరే నేను అట్లా థింక్ చేయలేకపోతున్నానే, లేకుంటే వాళ్ళు గొప్ప, నేను నథింగ్, I'm like fool అట్లా అనుకోకుండా నేను చెప్పేది ఏంటంటే because they are in that field, so they are getting that sort of ideas and very good. And వాళ్ళు చేసేది మంచి పని because they are in that field. కాబట్టి మనం ఎందుకు చేయలేకపోతున్నాంటే we don't have any sort of practice కావచ్చు అట్లా. సో అందుకని డిసప్పాయింట్ కాకుండా వాళ్ళను మెచ్చుకుంటే సరిపోతుంది. మరి మనం ఎందుకు చేయలేకపోతున్నాంటే we are not concentrating. మనం కాన్సన్ట్రేట్ చేస్తే ఖచ్చితంగా కూడా మనకు కూడా సరే, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క లెవెల్ ఆఫ్ థాట్స్ రావచ్చు, బట్ డెఫినెట్గా మనకు కూడా వస్తాయి ఎంతో కొంత అయితే. అంతేగాని దాని గురించి డిసప్పాయింట్ కావద్దు. ప్రతి మనిషి కూడా ఏదో ఒక థాట్స్ అనేది వస్తూనే ఉంటాయి. బట్ నువ్వు ఏం లేకుండా ఐడియల్గా ఉండే ఏదో పిచ్చి పిచ్చి ఆలోచిస్తే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఆ తర్వాత మనం డిసప్పాయింట్ అయ్యాయి, అరే నాకు ఎప్పుడు ఇట్లాంటి ఐడియాస్ వస్తున్నాయి ఎందుకు అంటే because you are thinking, you are taking your mind to get carried away by all those foolish thoughts and that makes you more disturbed. So అట్లా అనమాట. కాబట్టి మైండ్ ఎటు తీసుకపోతే అటే వస్తుంది. ఆ తీసుకపోవడం first starting point should be, అది కొంచెం కష్టమైన పని అయినప్పటికీ then definitely if you take it ఆ తర్వాత పోతుంటే. ఇప్పుడు చూడండి, మనం మైక్ పట్టుకున్నప్పుడు ఆటోమేటిక్ చాలామంది రాజకీయవేత్తలు కావచ్చు, లేకపోతే ఎవరు ఇక పోతూనే ఉంటారు, పోతూనే మాట్లాడుతూనే ఉంటారు. సరే అది సరే, అందులో మాట్లాడే దాంట్లో కొంతమందికి నచ్చకపోవచ్చు, కొన్ని బాగుండొచ్చు, కొన్ని బాగుండకపోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ నేను మాట్లాడే దాంట్లో కూడా కొన్ని బాగుండొచ్చు, కొన్ని బాగుండకపోవచ్చు, whatever. But the process what I'm making, అంటే నేను ఇప్పుడు ఏదైతే మీ ముందు మాట్లాడగలుగుతున్నానో that process is only because of the practice and because my thoughts are concentrated, I focused to speak. So that's the thing, to speak the things on some sort of ideas. So ఆ ఐడియాస్ కూడా నేను రాసుకుంటా, ఏ పాయింట్ మీద మాట్లాడాలని జస్ట్ ఒక పాయింట్ అయితే రాసుకుంటా, ఆ పాయింట్ మీద మాట్లాడేస్తుంటా అనమాట, అంతే. I don't make any scripts or whatever. నాకున్న ఎక్స్పీరియన్స్ తోటి based on that I speak. So whatever, that's not the thing. ఏదైనా కూడా ఐడియాస్ రావాలంటే ఫస్ట్ మన మైండ్ని తీసుకెళ్ళాలి, తర్వాత అదే మనల్ని తీసుకుపోతుంది, వద్దన్నా కూడా వస్తూనే ఉంటాయి అన్నమాట. So that's the thing and thanks for listening. Thank you.